ఈ జ్యువెలరీ మార్ట్. శాలిగ్రామ్ ఉంది కదా, ఇంకా ఇవైతే నేను కార్తీక మాసం అంతా వీటికైతే నేను రోజు అభిషేకం అయితే చేసుకుంటాను. కార్తీక మాసం పాత బుక్స్ ఇవన్నీ బుక్సే ఉంటాయి.
ఈరోజు వెళ్తాను రా ఇంటికి, మా అత్తారింటికి.
మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఇంకా ఈరోజు అయితే నేను దేవుడి గది మొత్తం అంతా నేను సర్దుకునేది, నేను లోపల డస్కుల్లో ఏటేటి పెట్టుకుంటాను మొత్తం అంతా నేనైతే మీతో నేను షేర్ చేసుకుంటానండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా నా దగ్గర నేనైతే మీషోలోనైతే ఇవైతే ఆర్డర్ చేశానండి, షీట్స్ అనమాట. దీంతో తుడిచామనుకోండి ఇంకా ఫొటోస్ కూడా చాలా స్మూత్గా ఉన్నాయి కాబట్టి ఫొటోస్కి ఉన్న డస్ట్ అనేది అయితే ఇది మొత్తం దీంతో క్లీన్ చేసుకోవచ్చు. నేను ఇంకా దీనికైతే మాత్రం ఇదిగోండి గ్లాసులు క్లీన్ చేసే లిక్విడ్ ఉంది కదా, ఇంక ఈ లిక్విడే నేను వేసి అయితే క్లీన్ చేస్తున్నాను. ఎందుకంటే మొత్తం నా దగ్గర ఉన్న ఫొటోస్ అన్నీ గ్లాసులతో ఉన్నవన్నమాట. ఇంకా ఫొటోస్కి మాత్రం నేను ఎప్పుడు పసుపులు రాసి బొట్లు అయితే పెట్టనండి. ఎందుకంటే నేను ఫొటోస్ ఆర్డర్ ఇచ్చేటప్పుడే అక్కడ తయారు చేసి అతను చెప్పారనమాట, అమ్మ విగ్రహాలు ఉన్నాయి ఏవైనా పెట్టుకోండి, ఒకవేళ పెట్టుకున్నా సరే డాగ్ లేకపోతే ఫొటోస్ కూడా పోతాయి అన్నారు. అందుకని నేను అసలు మొత్తం ఏ ఫోటోకి పసుపు అయితే రాసి బొట్లు పెట్టను, కానీ మొత్తం అంతా ఆ కిందనున్న మొత్తం అంతటికి పసుపులు రాసి బొట్లు పెడతాను. ఇంకా అలాగే కింద ఉన్న విగ్రహాలకి మాత్రం కంపల్సరీగా పసుపు రాసి బొట్టు పెట్టుకుంటాను. ఇప్పుడు మేము ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి అవే ఫొటోస్ మెయింటైన్ చేస్తున్నాము. ఇంకా ఇవన్నీ పాటించడం వల్ల ఫొటోస్ అయితే అసలు ఏమీ అవ్వలేదు. నేను ఓన్లీ 1 ఇయర్కి ఒక్కసారే మొత్తం ఫొటోస్ అన్నీ తీస్తాను బయటికి. నార్మల్గా ఎప్పుడు అయితే మాత్రం అవి ఏ ప్లేస్లో ఉన్నాయో ఆ ప్లేస్లోనే తుడిచి నీట్గా క్లీన్ చేసుకుంటాను. ఎందుకంటే నేను ఫస్ట్ ఫొటోస్ తెచ్చిన కొత్తలోని ఒక 2-3 టైమ్స్ ఊరికూరికే తీసి పెట్టేటప్పుడు నావి ఒక 2 ఫొటోస్ ఉన్న అద్దాలు ఇరిగిపోయాయి అనమాట. అంటే ఒరిజినల్ గ్లాసెస్ ఉన్నాయి వాటికి. ఇంకా 2 టైమ్స్ నేను తీసుకెళ్ళేటప్పుడు అతను ఎందుకమ్మా ఊరికనే ఇరిగిపోతున్నాయి అంటే ఇలా చెప్పాను అనమాట. తీసి కింద పెట్టేటప్పుడు ఒకదాని మీద ఒకటి దొంతులా పెట్టేసి మొత్తం అదంతా తుడిచి మళ్ళీ ఫిక్స్ చేస్తున్నానని చెప్తే, అలా తీకమ్మా ఎందుకంటే గ్లాస్ కదా పోతుంది అన్నారు. ఇంకా నేను అప్పటి నుంచి ఒక్క పెద్ద పండక్కి సంక్రాంతికి మొత్తం ఫొటోస్ అన్నీ తీసి కిందన పెడతాను. ఫొటోస్ తీసేటప్పుడు కూడా మొత్తం అక్కడ ఉన్న ఫొటోస్ ఏ ప్లేసుల్లో ఎక్కడున్నాయి అనేది ముందు ఫోటో తీసుకొని పక్కన పెట్టేసి మళ్ళీ ఆ ఫోటో చూసుకొని మొత్తం అన్నా సర్దేస్తాను అనమాట. మళ్ళీ ఏ ఒక ప్లేస్లో ఇంకొకటి పెట్టినా అడ్జస్ట్ అవ్వదు. ఎందుకంటే మేకులు కొట్టేటప్పుడు ఫోటో పెడుతూ మేకులు కొట్టడం వల్ల ఏ ప్లేస్లో ఆ ఫోటో పెడితేనే అవుతుంది. ఇంకా అందుకని నేనైతే ఈ టిప్ ఫాలో అవుతున్నాను అనమాట. ఒక 2 టైమ్స్ అయితే మాత్రం ఒకసారి కనక మహాలక్ష్మి అమ్మవారి ఫోటో, ఒకసారి ఏమో కుమారస్వామి ఫోటో గ్లాసులు అయితే విరిగిపోయాయి అనమాట. ఇంకా ఒరిజినల్ గ్లాసెస్ కదమ్మా అన్నారు. నెక్స్ట్ క్లీన్ చేసుకోవడానికి నార్మల్గా మనం ఏ గ్లాసులు అయితే క్లీన్ చేస్తామో ఆ గ్లాసులతోనే క్లీన్ చేయమన్నారు. కాకపోతే నేను ఇలా ప్రతి అమావాస్యకి క్లీన్ చేసేటప్పుడు మాత్రం ఒకటి ఇప్పుడు మీషోలోని మనం ఆర్డర్ పెట్టుకున్న షీట్స్ ఉన్నాయి కదా, అవి ఇలా స్పాంజ్లా చాలా మెత్తగా ఉంటాయి కదా, గీతలు కానీ ఏమీ పడవన్నమాట. ముందు ఫొటోస్ అన్నీ క్లీన్ చేసిన తర్వాత అప్పుడు కిందనున్న మొత్తం నేను కింద దీపాలు పెట్టుకునేది అదంతా ఉంది కదా, అదంతా నేను క్లీన్ చేసేసుకొని అప్పుడు మొత్తం అంతా అయిపోయిన తర్వాత నేను ఈ దేవుడి గదికి అయితే మాకు రెండు వైపులా రెండు తలుపులు అయితే ఉన్నాయన్నమాట. ఇదిగో చూడండి చూపిస్తున్నాను. ఇలా తలుపులు ఉన్నాయి కదా, మొత్తం ఈ తలుపుల్ని కూడా అక్కడ పని అయిపోయిన తర్వాత అప్పుడు ఈ సేమ్ ఇదే క్లాత్తోనైతే నేను ఇది స్ప్రే చేస్తూ మొత్తం అంతా క్లీన్ చేసేసుకుంటాను అనమాట ఈ తలుపుల్ని కూడా. ఇంకా ఫైనల్గా అన్నీ అయిపోయిన తర్వాత దేవుడి గది దగ్గర మాకు ఒక కిటికీ అయితే ఉంది. ఇంకో చూడండి, ఇక్కడ కిటికీ ఉంది కదా, ఈ కిటికీ ఉంది కదా, ఈ కిటికీకి మెస్ ఉందన్నమాట. నేను మొత్తం దీపం అది పెట్టినప్పుడు పొగ వేసినప్పుడు అప్పుడు మొత్తం ఆ కిటికీకి అయితే అయిపోద్ది. ఇంకా లాస్ట్లో ముందు ఫోటోలు ఇదే క్లాత్తో ఫొటోస్ అయితే స్ప్రే చేసి తుడుస్తాను. తర్వాత కిందనున్న ఇది ప్లాట్ఫామ్ ఉంది కదా అది తుడుస్తాను. తర్వాత ఏమో తలుపులు తుడుస్తాను. తలుపులు అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇంక ఇదైతే మాత్రం అది క్లీన్ చేసేస్తాను. ఇదంతా అయ్యేటప్పుడు మాత్రం ఇదైతే పాడైపోద్ది అనమాట. ఎందుకంటే ధూపం వేసేటప్పుడు బాగా జిడ్డు వస్తుంది కదా, ఇంకా మొత్తం ఇదైతే అంత పని చేయదు అనమాట. ఇంకా ఒక ట్రిప్కి అయిపోద్ది. ఇదంతా అయిపోయిన తర్వాత మన దగ్గర కాటన్ది జాకెట్ పీస్ అనేది ఒకటి ఉంటుంది కదా, అవి నేను వాడలేనివి సపరేట్గా ఇక్కడే పెట్టుకుంటాను అనమాట. ఒకసారి చూపిస్తాను, ఒకసారి తీసి. ఇలా నేను కాటన్ది జాకెట్వి పీసులు ఏమైనా మనకి తాంబూలాలు అవి ఇచ్చేటప్పుడు ఇంకా అన్నీ కుట్టించుకోం కాబట్టి నేను వాష్ చేసుకొని కొన్ని క్లాత్స్ అయితే ఇందులోనే పెట్టి ఉంచుకుంటాను అనమాట. ఇంకా లాస్ట్లో ఈ పొడి క్లాత్తోనైతే మొత్తం అంతా తుడిచేస్తాను, ఇంకా అయిపోద్ది క్లీనింగ్ అయితే. దేవుడి గది అయితే అంత పెద్ద డస్ట్ కానీ ఏమీ ఉండదు, నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాను. కాకపోతే మొన్న ఒక 4 డేస్ నేను కంటిన్యూస్గా ఇల్లంతా దులపడం వల్ల ఆ ధూళి అనేది ఈ కింద గట్టు మీద అనేది పేరుకుపోయింది అనమాట. నిన్నటి వీడియోలో మీకు చూపించాను కదా. ఇప్పుడు నేను ఎలా క్లీన్ చేసుకుంటానో ఒకసారి అయితే చూడండి. ఇంక ఈ జాకెట్ పీస్ అనేది ఇందులో అయితే పెట్టుకుంటాను, నేను ఇందులో పెట్టుకుంటాను అనమాట.
ఇంకా నేను క్లీన్ చేయడం అయితే మాత్రం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేస్తానండి, ఎందుకంటే టైం అంతా మొత్తం వేస్ట్ అయిపోద్ది. నేను నైట్ వరకు బ్లాగ్ తీసానండి, మొత్తం అంతా మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకని ఇదంతా ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టి నేను మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను.
మొత్తం క్లీన్ చేస్తే చూసారా ఎంత డస్ట్ వచ్చిందో, అసలు డస్ట్ లేనట్టు అనిపిస్తుంది కదా. అంటే ధూపం వేసేటప్పుడు ఆ పొగ అనేది ఫొటోస్కి అయితే పట్టేస్తుంది కదా, ఇంకా దానివల్ల అయితే ఇలా డస్ట్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చిందో మొత్తం అంతా. ఇది ఒకసారి నేను మళ్ళీ ఒకసారి జాడించుకొని అయితే తీసుకొని వస్తాను. వచ్చిన తర్వాత ఒకసారి తలుపులు అయితే క్లీన్ చేస్తాను. మీకు ఒకసారి తుడిచిన దానికి తొడలేని దానికి డిఫరెన్స్ చూపిస్తాను చూడండి. నేను తుడిచిన దగ్గర ఒకసారి చూడండి ఎంత నీట్గా ఉంది కదా ఇలా తుడిచిన దగ్గర. నేను అందుకే హాఫ్ తుడిచాక మీకైతే చూపిస్తున్నాను. ఇంక ఇక్కడ నుంచి అయితే నేను తొడలేదండి. ఇక్కడ నుంచి చూడండి ఒకసారి డస్ట్ అనేది ఎలా కనిపిస్తుంది కదా, మీకు అసలు సరిగ్గా కనిపిస్తుందో లేదో కానీ ఇగో చూడండి డస్ట్ ఇలా ఉంది కదా. ఇగో ఈ పైన అంతా మొత్తం నేను క్లీన్ చేశాను అనమాట. ఇంకా దానివల్ల అయితే ఇక్కడ నీట్గా కనిపిస్తుంది. ఇంకా సగం అయితే తొడ్డం అయింది, మిగిలిన సగం కూడా నేను ఇప్పుడైతే క్లీన్ చేసేస్తాను. ఇగోండి అక్కడ లక్ష్మీదేవి ఉన్న వరకు అయితే తుడిచాను. ఇంక ఈ కింద నుంచి ఈ కిందదంతా తుడాలన్నమాట, మొత్తం అంతా క్లీన్ చేయాలి. ఈలోపు ఇంకోసారి అయితే నేను ఇది మళ్ళీ నేనైతే కొంచెం వాటర్లో వాష్ చేసుకొని వచ్చాను అనమాట. బెనిఫిట్ ఏంటంటే దీంట్లోని చేస్తూ మధ్య మధ్యలోని సింక్లో వెళ్ళి వాటర్లో వాష్ చేసుకొని వచ్చేస్తే చాలా సింపుల్ అనమాట, ఈజీగా అయిపోద్ది.
ఇంకా మొత్తం తొట్టబాపు మొత్తం అంతా అయిపోయి ఇగోండి తలుపులు మొత్తం అన్నీ తుడుస్తాను. ఇంకా కిటికీలు మొత్తం అన్ని క్లీనింగ్లు అయితే అయిపోయి. ఇంకా తోమిన సామాన్లకి తీసుకొని వచ్చి విగ్రహాలకి పసుపులు రాసి బొట్లు అయితే పెట్టి ఇంకా ఈ కిందనైతే పెట్టుకుంటాను. ఇంకా ఇది గట్టు ఉంది కదా, ఇక్కడ నేను పసుపు రాసి బొట్లు పెడతాను అనమాట. ఇంకా అది పెడతాను. ఇంకా కింద గచ్చుకు కూడా తడిగుడ్లు అవి పెడతాను. నేను ఈ లోపల సర్దుకునేవి ఎలా సర్దుకున్నానో మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. వేసుకునేటప్పుడు రైట్ సైడ్ నేను కూర్చున్నప్పుడు రైట్ సైడ్ నాకు అందేటట్టు అయితే నేను ఎప్పుడూ ఇంకా ఈ లలితలోని లలిత సహస్రనామాల బుక్ అయితే పక్కన కంపల్సరీగా పెట్టుకుంటాను. ఇంక ఇందులోనే వినాయకుడి స్తోత్రం మొత్తం అంతా ఉంటుందన్నమాట స్టార్టింగ్లోని. ఇంకా లక్ష్మీ అష్టోత్తరం, విష్ణు సహస్రనామాలు ఏవైనా ఇది. ఇంకా అగ్గిపెట్టి, ఒత్తులు,
ఇవేమో ధూప్ స్టిక్స్, ఇంక ఇవైతే కిస్మిస్లు, ఇవేమో కర్పూరం ఉంటుంది కదా, ఇంక కర్పూరం కంపల్సరిగా జవ్వాది అయితే నా దగ్గర ఉంటుంది అన్నమాట. ఇదిగోండి జవ్వాది అయితే ఉంచుకుంటాను నేను లక్ష్మీదేవికి ఎప్పుడైనా అష్టోత్తరం చదివేటప్పుడు. ఇంక ఇది కూడా వేస్తూ పూజ అయితే చేస్తాను కంపల్సరిగాని. ఇంకెవరైనా వస్తే తాంబూలం ఇవ్వడానికి అయితే వక్కలు అయితే ఉంచుతాను. ఇంకా ఇక్కడైతే అగరబత్తులు నాకు రైట్ సైడ్ ఉండే దాంట్లోని నేనైతే ఇవే పెట్టుకుంటాను. రైట్ సైడ్ అయిపోయింది కదా, ఇప్పుడు ఈ మధ్యలో ఏమున్నాయో చూపిస్తాను మీకు. ఈ మధ్యలోనైతే కొబ్బరికాయ కొట్టుకునేది, ఇవి నేను పాతవి పాడైపోయినవన్నీ ఉంచాను, ఇవైతే ఇరిగిపోయాయి అనమాట. ఇప్పుడు ఏవైనా తీసుకునేటప్పుడు ఇవ్వడానికి. ఇవైతే గుగ్గిలో, ఈ రెండు సాంబ్రాణి అయితే దంచుకొని పెట్టుకున్నాను. ఇంక ఇది గంధం చెక్క, ఇది గౌరీదేవి పాతదనమాట, అప్పుడు వాడాను చాలా రోజులు, ఇప్పుడు కొత్తది ఉన్నదని చెప్పి ఇది లోపల పెట్టాను. ఇంకా నేను ఇదేటో చూపిస్తాను ఆగండి, స్టాండ్ పెడితే మీకు క్లియర్గా కనిపిస్తుంది, లేదంటే ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. నేను ఇంకా కార్తీక మాసంలోని ఇది శివలింగము, ఇంకా ఇదిగోండి శాలిగ్రామ్ ఉంది కదా, ఇంకా ఇవైతే నేను కార్తీక మాసం అంతా వీటికైతే నేను రోజు అభిషేకం అయితే చేసుకుంటాను. కార్తీక మాసం అయిపోగానే ఇలాగ బియ్యంలో పెట్టేసి నేను పక్కన పెట్టుకుంటాను అనమాట. కార్తీక మాసం అంతా మాత్రం వీటికైతే రోజు అభిషేకం చేసుకొని పూజ చేసుకుంటాను. ఇవి ఇంకా యూజ్ చేయకుండా ఉన్నప్పుడు మిగిలిన వాళ్ళు ఏం చేయాలా అని <laughs> నేను చాలామందిని అడిగితే నాకు చాలామంది దగ్గర దొరికిన ఆన్సర్ ఏంటంటే ఇలా బియ్యంలో పెట్టుకొని ఉంచుకోమన్నారు. ఇలా బియ్యంలో పెట్టి ఉంచుకుంటాను. ఇంక ఇదైతే పక్కన పెట్టేస్తున్నాను. ఇది మా ఆయన గారు శబరిమల వెళ్ళేటప్పుడు తెచ్చుకున్నవి అనమాట. ఇంక బ్యాగ్లే ఉంటాయి, ఇదంతా సపరేట్గా పెట్టాను. ఇంక సాంబ్రాణి గుగ్గులు ఎక్కడ ఉంది కదా, ఇవి నేను ఏవైనా బొట్లు పెట్టుకునేటప్పుడు పెట్టుకోవడానికి అచ్చులు లాంటివి తెచ్చుకున్నాను అవి. ఇంక ఇదైతే అయిపోయింది. ఇవన్నీ బుక్సే. నేను అరుణాచలం వెళ్ళేటప్పుడు అయితే ఇది రీసెంట్గా కొనుక్కున్నాను. ఇంక ఇవన్నీ పాత బుక్సే, ఇవన్నీ బుక్సే ఉంటాయి మొత్తం అన్నీ చదువుకో. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఏంటి ఎంత ఉందనేసి అనుకుంటున్నారా? ఇవి మొన్న తిరుపతి వెళ్ళేటప్పుడు కొని తెచ్చినవి అనమాట. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్కి ఇద్దామనేసి కొన్నారు, ఇంకా కొంతమందికి ఇవ్వలేదు, అవి ఇవ్వడానికి అయితే ఉంచుకున్నారు పిల్లలు. ఇంక ఈ క్లిప్పులు కూడా ఎవరికి ఇవ్వడానికి కొనుక్కున్నవే. ఇంకా నేను పెట్టుకునేవి ఏంటంటే ఎక్స్ట్రాగా తెచ్చుకున్న ధూప్ స్టిక్స్, ఇవన్నీ ధూప్ స్టిక్స్. ఇవి ఎక్స్ట్రాగా ఉన్న అగ్గిపెట్టెలు, ఎక్స్ట్రాగా ఉన్న సాంబ్రాణి, ఎక్స్ట్రాగా ఉన్న కర్పూరం, ఇదైతే పారాని సింధూరం, ఇంకా ఇవైతే ఒత్తులు. ఇంకా నేను ఏదైనా యూజ్ చేసుకునేటప్పుడు నాకు దారం కావాలి దేవుడికంటే అవి దారం. ఇంకా మేము మొన్న యాత్రలకు వెళ్ళేటప్పుడు ఇంకా ఒక గుడిలోనైతే ఇచ్చారనమాట. ఇవైతే ఇంటికి కట్టమన్నారు కానీ కట్టలేదు, అలా ఉండిపోయి. ఇంకా నెక్స్ట్ ఇందులో నేను అష్టోత్తరం చదువుకునేటప్పుడు చేసుకోవడానికి మొత్తం అన్నీ ఉన్నాయి ఇందులోని.
మొత్తం అన్నీ 108 వేసి చొప్పున నేను కరెక్ట్గా లెక్క పెట్టుకొని ఇంట్లో పెట్టుకున్నాను. లక్ష్మీదేవికి ఇంకా అష్టోత్తరం చదువుకునేటప్పుడు వేసుకోవడానికి. ఇంకా ఇది ఎప్పుడైనా సూత్రాలు గుచ్చుకోవడానికి అయితే తెచ్చి అయితే ఉంచుకుంటాను ఇలాగా. ఇంకా నేను 108లు కొనేటప్పుడు ఎక్స్ట్రాగా మిగిలినవి ఇందులో పెట్టుకున్నాను అనమాట. చిట్టుగాజులు మొత్తం అన్ని ఎక్స్ట్రా అవి ఎప్పుడైనా ఏదైనా బ్రేక్ అయితే ఇది యూజ్ చేసుకోవడానికి మిగిలిపోయినవి పెట్టాను. ఇంకా ఇవి 108 గవ్వలు అనమాట, లక్ష్మీ గవ్వలు. ఇంకా రుద్రాక్షలు. ఇవేమో సింహాచలం చందనం ఒలిపోయేటప్పుడు తీసుకొని వచ్చిన గంధం అనమాట ఇది. ఇంకా ఇదేమో విభూది, పూజ చేసిన విభూది అనమాట. ఎప్పుడైనా పిల్లలు ఏమైనా రాత్రులు జడిసిపోయినా మా ఆయన గారు అయినా ఇది పెట్టుకుంటారు. ఇంక ఇదైతే గంగాజలం. ఇంకంతే, ఇందులో ఇంకేమీ లేవు, ఇవే ఉన్నాయి, ఇవే సర్దుకున్నాను నేను అంతే. ఇదనమాట. ఫుల్గా ఒకబెట్టేస్తుందండి మొత్తం అన్నీ. ఇవైతే ఏటేటి ఉన్నాయో మీకు చూపిద్దామని నేనైతే తీసి చూపించాను అనమాట. ఇవన్నీ నేను మొత్తం 4 డస్కుల్లోనే ఎప్పటికప్పుడు అయితే అన్నీ నీట్గా సర్దుకొని పెట్టుకుంటాను. అందుకే దేవుడిగా సర్దుకునే పని అయితే నాకు అంతలా ఉండదు. ఇంకా నేను తెచ్చుకున్న ఆయిల్ అయితే ఇక్కడ పెట్టుకుంటాను. ఈ పక్కన ఉన్నది అయితే గంగాజలం. ఇంకా తోముకున్న సామాన్లు అయితే ఇక్కడ ఉన్నాయి. దాని కింద అయితే ఉన్న క్యాన్ ఏంటంటే నేను ఒకేసారి 5 కేజీలు అయితే కారం ఆడిస్తాను. ఇంకా కారం మా ఇల్లు అయితే తగలకుండా ఉంటుందని నేను ఇలాగ దేవుడి గదిలోనే పెట్టేస్తాను. ఇంకా నెక్స్ట్ ఇటుపక్క నేను పూజ చేసుకునే పీట. ఇంకా ఓన్లీ దేవుడి గదికి పట్లు దులుపుకోవడానికి నేను కొనుక్కున్న ప్లాస్టిక్ అనమాట ఇది. ఇంకంతేనండి మొత్తం అంతా క్లీనింగ్లు మొత్తం అన్నీ అయిపోయాయి కదా. ఇంక పసుపులు రాసి బొట్లు పెట్టుకోవడం ఒకటే ఉందండి. ఇంకా రేపటి నుంచే ఇంకా పూజలు అవి స్టార్ట్ అవుతాయి కదా, అందుకే నేను ఫుల్గా అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంక నా పని అంతా అయిపోయినట్టే. ఇంకా పని అంతా అయిపోయింది కాబట్టి పని అది ఏమీ లేకపోతే ఖాళీగా ఉంటే కాసు కొనుక్కొని వచ్చేద్దాం అనేసి అంటున్నారు. ఒకవేళ వెళ్తే కనుక ఇప్పుడు కాసు కొనుక్కోవడానికి వెళ్ళి కొనేసుకొని వచ్చిన తర్వాత అప్పుడు నేను పసుపులు అవి రాసి ఎంత రాత్రి అయినా సరే బొట్లు అయితే పెట్టేస్తాను. బయట మాత్రం ఫుల్గా వర్షం అయితే పడుతుందండి, మాకైతే చినుకులు పడుతున్నాయి. ఇంట్లో వరకు మాత్రం నేను పెట్టుకుంటాను, ఎందుకంటే వర్షం అని కూడా టీవీలో చెప్తున్నారు కదా.
ఇంకా ముందైతే భోజనం అయితే చేసేస్తున్నామండి మా ఆయన గారు నేనుని. ఈరోజు నేనైతే ఆగాకరకాయ కూర అయితే వండానండి. మార్నింగ్ ఫస్ట్ షూట్ చేద్దాం అనేసి నేను కట్ చేసిన తర్వాత వీడియో అయితే తీశాను. ఒకసారి నేను అది యాడ్ చేస్తాను చూడండి. అది కట్ చేయడానికే నాకు దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందనమాట. ఎందుకంటే కొంచెం ఆగాకరకాయలకి పైన కొంచెం ముల్లులు ముల్లులాగా ఉండి డస్ట్ అనేది లోపలికి ఉంటుందండి. అదంతా క్లీన్ చేసి కొయ్యాలి. నేను అది మీకు చూపిస్తాను ఇప్పుడు. ఆగాకరకాయలు అయితే మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. మా వీధిలో ఉండే కాయగూరలు ఆవిడ ఉంటుంది కదా, ఇంకా ఆవిడే ఇచ్చిందనమాట. నాకు ఇవైతే చాలా ఇష్టం అండి. ఇవి చికెన్ మటన్లో కూడా వేసి వండుకోవచ్చు. ఇంకా
ఎండు చేపలు, ఎండు రొయ్యలు కూడా వేయచ్చు. కాకపోతే ఈరోజు నేను ఇంకా నాన్ వెజ్ అయితే వండలేదండి. ఇంక ఈరోజు అమావాస్య, అది నెక్స్ట్ ఇల్లులు క్లీనింగ్లు ఇవన్నీ ఉన్నాయని చెప్పి నేనైతే నాన్ వెజ్ వండలేదండి. ఇంకా మేము తినేసిన తర్వాత అయితే షాప్కి వెళ్ళిన తర్వాత జస్ట్ ఒక 2 క్లిప్పింగ్లు అయితే నేను తీసానండి. ఇంకా అది కూడా నేను ఇందులో యాడ్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. ఇంకా మా ఆయన గారు అయితే తనకు నచ్చినవి అయితే చాలా వరకు అయితే చూసారండి. ఎప్పటి నుంచో ఈ కడాలు అయితే నేను తీసుకోమని చెప్తున్నాను. కాకపోతే కొంచెం ఒక 40 నుంచి 50 గ్రామ్స్ పెడితేనే వస్తున్నాయి అన్నమాట. కొంచెం బడ్జెట్ అయితే చూసుకొని తీసుకోవాలి కదా, ఇంకా అందుకని అనమాట. చాలా వరకు అయితే ట్రై చేశారండి. ఇంకా ట్రై చేసిన తర్వాత అయితే 4-5 షాపులకి అయితే వెళ్ళాము. ఇంకా ఫైనల్గా వి జ్యువెలరీ మార్ట్లోనైతే ఈరోజు కాసు అయితే తీసుకున్నామండి.
ఇంకా వీడియోస్ అవి అక్కడైతే ఏమీ తీయలేదండి. కంగారు కంగారుగా వెళ్ళి కంగారు కంగారుగా వచ్చాము. ఇదిగోండి చూడండి, వి మార్ట్లోనైతే వి జ్యువెలరీ మార్ట్లోని కాసు అయితే నార్మల్గా తీసుకున్నాము. ఇంకా ఈసారి ఏదైనా ఆర్నమెంట్ అయినా ఏదైనా తీసుకుందామని అనుకుంటున్నాం. ఇంకా అందుకని తక్కువలోనైతే ఇంకా సెంటిమెంట్గా శ్రావణ మాసంకి అయితే మాత్రం తీసుకొని అయితే వచ్చాను నేను. ఇంకా అలా జస్ట్ చూడడానికి వెళ్ళాము, అలా కాసు అయితే తీసుకున్నాం.
నార్మల్గా అయితే నేను మీకు లాంగ్ హారం చూపించాను కదండి. ఇంకా దానికైతే మ్యాచింగ్లోని నేనైతే ఒక కంటే మోడల్లోని సేమ్ మోనాలిసా బీడ్స్ వచ్చేదైతే నెక్లెస్ కోసం వెళ్ళామన్నమాట. ఇంకా చాలా షాప్స్కి అయితే వెళ్ళాము. ఆ నెక్లెస్ ఆ హారం తీసుకున్న షాప్కి కూడా వెళ్ళాము. కాకపోతే నాకు బీడ్స్ అయితే మాత్రం కలర్ చేంజ్ అయిపోయి ఉన్నాయండి. నా దగ్గర ఉన్న మోనాలిసా బీడ్స్ ఏమో కొంచెం లైట్ గ్రీన్ వచ్చాయి, అక్కడ బాగా డార్క్గా ఉన్నాయన్నమాట. అయితే వాళ్ళని అడిగాను, నాకు చేంజ్ చేసి ఏమైనా ఇస్తారా అనేసి అంటే, మీరు ఐటమ్ పర్చేస్ చేసుకున్న తర్వాత అప్పుడు అవుతుందో లేదో చూసుకోమంటున్నారు. ఇంకా అదంతా పెద్ద ప్రాసెస్ అవుతుందా లేదా అని నాకైతే చాలా డౌట్ అయితే వచ్చింది. ఇంకా ఆ పక్కనే ఇంకా ఈ కడాస్ అయితే ఉన్నాయండి, సేమ్ సెక్షన్ పక్కన ఉన్నాయన్నమాట. ఇంకా నేను ఎప్పటి నుంచో తనకైతే చెప్తున్నాను, నేను తీసుకునే నెక్లెస్ కూడా 36 గ్రామ్స్లోనైతే నాకు బాగా నచ్చాయి. ఇంకా అక్కడికి తనకి ఒక 40 నుంచి 50 మధ్యలోని తీసుకుంటే తనకైతే కడ అయితే కరెక్ట్గా సరిపోతుందన్నమాట వేసుకోవడానికి. ఇంకా బ్రేస్లెట్ అది ఉంది కానీ తనైతే ఇష్టపడట్లేదు వేసుకోవడానికి. ఇంకా అందుకని చెప్పి అది కూడా ఎక్స్చేంజ్ చేసేసుకొని ఇంకా నార్మల్గా నేను ఎలాగా నెక్లెస్ తీసుకుందామని స్కీమ్ అయితే ప్లాన్ చేసుకున్నాను. ఇంకా ఆ అమౌంట్తోని ఈ బ్రేస్లెట్ అయితే చేంజ్ చేసేసుకుంటే ఇంకా తనకైతే కడ అయితే వచ్చేస్తుందండి కంపల్సరీగాని. ఇంకా అందుకని చెప్పి ఇంకా అదే ప్లాన్ చేద్దామని చూసాము. ఒక 3-4 షాప్స్కి అయితే వెళ్ళామన్నమాట. అంటే మలబార్కి వెళ్ళాము, నెక్స్ట్ వి జ్యువెలరీ మార్ట్కి వెళ్ళాము, జిఆర్టీకి వెళ్ళాము. అయితే తినేమన్నారంటే ఇంకొకసారి వైభవ్కి ఒకసారి వెళ్ళి చూద్దాం అనేసి అన్నారు. వెళ్ళి చూసిన తర్వాత ఫైనల్గా ఇంకా ఎక్కడైతే బాగా సెట్ అవుతుందో ఇంకా అక్కడ తీసుకుందాం అనేసి అన్నారు. ఇంకా ఈసారికైతే నేను ఇంకా నెక్లెస్ అయితే డ్రాప్ అయిపోయి తనకైతే కడా తీసుకుందాం అనేసి అనుకుంటున్నామండి. ఇన్నాళ్ళైతే అంత ఇంట్రెస్ట్గా వేసుకోమని వేసుకునేవారు కాదు. కాకపోతే ఇప్పుడు మరి ఇంకా బలవంతం పెట్టడం వల్ల అయితే మెడలో చైన్ కూడా ఈ మధ్య రీసెంట్గా వేసుకోవడం స్టార్ట్ చేశారనమాట. ఇప్పుడు తినేమన్నారంటే ఒక 2 డేస్ 3 డేస్ తర్వాత అయితే వెళ్దాము. ఇంకా మేము వెళ్ళడమే లేట్ అయిపోయిందండి. భోజనం చేసి వెళ్ళాము, మళ్ళీ రిటర్ను ఈవినింగ్ ఇంకా చిన్న పాపని పెద్ద పాపని తేడానికి ఇంకా టైం అయిపోతుందని చెప్పి రిటర్న్ అయిపోయామన్నమాట. ఇంక ఈరోజు ఫుల్ బిజీ బిజీ. నేను కూడా ఇంకా బేగా వెళ్ళాలి, పసుపులు రాసి బొట్లు పెట్టుకోవాలి, ఇవన్నీ నేను చెప్పానండి. ఇంకా తినేమన్నారంటే ఇంకా సరే ఎందుకు ఇంత హడావిడి హడావిడిగానని చెప్పి ఇంకా నేను వి జ్యువెలరీ మార్ట్లో కాసు ఎలా తీసుకున్నానంటే, మేము హారం తీసుకునేటప్పుడు కొంత అమౌంట్ అయితే ఉండిపోయింది. ఇంకా చాలా వస్తువులు అయితే ఇచ్చి తీసుకున్నానని చెప్పాను కదండి. ఇంకా ఆ వస్తువుల్లోని అమౌంట్ అక్కడ ఉండిపోయేటప్పుడు మనకు ఆ రోజు గ్రాము వెయిట్ ఎంత ఉందో బ్లాక్ చేసి అయితే మనకైతే ఉంచేసారనమాట. ఇంకా అది అమౌంట్ పరంగా అయితే ఇవ్వరండి, ఏదో ఒక ఐటమే తీసుకోవాలి. ఇంకా అందుకని కాసు అయితే తీసుకొని వచ్చాను నేను. ఇంకా మళ్ళీ నేను షాపింగ్కి అయితే వెళ్ళి ఇంకా తనకి ఏం తీసుకున్నాను ఏటి కంపల్సరీగా కడా అయితే తీసుకుందాం అనుకుంటున్నాము. తీసుకుంటే అది ఏ మోడల్ తీసుకున్నాను మొత్తం అంతా మీతోనైతే నేను షేర్ చేస్తానండి. ఇంకా ఈవినింగ్ అయితే మాత్రం ఇంకా బొట్లు పెట్టుకోవడాలు ఇవన్నీ స్టార్ట్ చేశాను అనమాట. ఇవన్నీ అయిపోయిన తర్వాత బయట నా తులసమ్మకు కూడా బొట్లు ఇవన్నీ పెట్టుకున్నాను చెప్పాను కదండి. ఇంకా ఎంత రాత్రి అయినా సరే తెల్లవారు ఇంక నాకు పూజ ఉంది అంటే ఇంకా నేను ఎక్కడ పనులు అయితే అక్కడ ఉంచి అయితే మొత్తం అన్నీ నేను చేసుకుంటానని. బయట పనులు అయితే ఏమీ లేవండి. ఇంకా ఈవినింగ్ అయ్యేటప్పటికి కొంచెం స్నానం అది చేసుకున్న తర్వాత మళ్ళీ ఇవన్నీ నేను స్టార్ట్ చేశానండి. ఇంకా లోపలైతే అయిపోయిందండి. ఇంకా తులసమ్మ దగ్గర అయితే పెట్టుకుంటున్నాను. ఇంక ఇది కూడా నేను ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టేస్తున్నాను.
ఇంకా ఫైనల్గా తులసమ్మ దగ్గర పెట్టడం కూడా అయిపోయిందండి. ఇంకా బయటనైతే పెట్టనండి, ఎందుకంటే ఆల్రెడీ చినుకులు అయితే పడుతున్నాయి. ఇంకా దేవుడి గదిలోని ఇంకా తులసమ్మ వరకు నేను పెట్టేసుకున్నాను కాబట్టి ఇంకా ప్రశాంతంగా తెల్లవారి నాకు ఇంకా లేట్ అయినా చేసినా కూడా ఇంక ఈ పని అయితే ఉండదు కాబట్టి ఇంకా నేను పెట్టేసుకోవచ్చు దీపారాధన.
ఇంక ఇవన్నీ చేసేటప్పటికైతే నైట్ అయిపోయింది ఫుల్గాని. ఇంకా మార్నింగ్ లేచి బయట అయితే కడిగి ముగ్గు అయితే వేస్తాను. ఇప్పుడు వర్షం కూడా పడిపోతుంది, బయట చినుకులు అవన్నీ పడిపోతున్నాయి. ఇంకా తులసమ్మ దగ్గర అయితే పెట్టడం అయిపోయింది. ఇంకా దేవుడి మూల అన్ని క్లీనింగ్లు అయితే అయిపోయాయి. ఇది కూడా చూడండి. ఇంక మార్నింగ్ లెగిస్తే ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. ఇంక ఇంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి మాత్రం మీ కింద హైప్ అనేసి ఆప్షన్ వస్తుందండి, అది మీరు క్లిక్ చేశారనుకోండి వీడియో అయితే ఇంకా ఎక్కువ మందికి అయితే వెళ్తుంది. ఇంకా మంచి వీడియోతోనైతే తప్పకుండా కలుస్తాను. అప్పటి వరకు బాయ్.